ఒక దొంగ వచ్చింది పొద్దు పొద్దుగాలనే. ఈ దొంగ ముఖం చూడాలంటే మన మనసు ఒప్పుతలేదు, కానీ వార్తల్లో వస్తూ ఉంది, ఏం చేస్తాం. ఆప్ నేతలకు కవిత ద్వారా 100 కోట్ల ముడుపులు, అందుకు బదులుగా లిక్కర్ స్కామ్లో భారీ దోపిడీకి స్కెచ్. కేజ్రీవాల్, మనీష్ సిసోడియాతో కలిసి కవిత కుట్ర చేశారు. సోదాల టైంలో ఆమె బంధువులు విధులకు ఆటంకం కలిగించారు వెల్లడించిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. రెండో రోజు 2 గంటలు లిక్కర్ పాలసీ కేసులో కవితను విచారించిన ఈడీ. పాలసీ రూపకల్పన అమల్లో ఆప్ నేతలతో సంబంధాలపై ఆరా. నేడు సుప్రీంకోర్టు ముందుకు కవిత పిటిషన్. దర్యాప్తు సంస్థలు తనపై బలవంతపు చర్యలు తీసుకోవద్దని కోరుతూ నిరుడు రిట్ పిటిషన్ దాఖలు అంటూ మొత్తానికి కేజ్రీవాల్ అండ్ మనీష్ సిసోడియాతో కలిసి కవిత చేసినటువంటి కుట్ర బయటకు వచ్చింది, బయటపెట్టిండ్రు. ఆప్ నేతలకు కవిత ద్వారా 100 కోట్ల రూపాయల ముడుపులు అందినాయని చెప్పి డైరెక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చెప్తోంది. కవితని అక్క అని పిలిచిన సమాజం, కవితని తెలంగాణ ఆడబిడ్డగా గౌరవించిన సమాజం ఇవాళ దొంగ అని తిడుతోంది. తిట్టడానికి గల కారణం మీ అహంకారం, మీ అహంకార పూరిత వైఖరి ధోరణి, అట్లే మీరు చేసినటువంటి నియంతృత్వ పరిపాలన. పైగా నా అంత శుద్ధపూస ఎవరు లేరు అని చెప్పి గొప్పలు చెప్పినటువంటి మీ మాటలు. అందుకే ఇవాళ మిమ్మల్ని చూస్తే చీదరించుకోవాల్సి వస్తుంది సమాజం. మమ్మల్ని మా తెలంగాణ పరువు తీసినవు తల్లి, ఈడికెళ్ళిపోయి లిక్కర్ దందా, అది అక్రమ లిక్కర్ దందా చేసి మా ఇజ్జత్ తీసినవి. ఇవాళ కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురు అరెస్ట్ అయింది అంటే మా అందరి పరువు పోయినట్టు కాదు. చేసింది దందా నువ్వు, సంపాదించుకుంది నువ్వు, నీ అయ్యా. ఇవాళ ఎవరికి నష్టం, ఎవరి పేరు ఖరాబ్ అయింది? ఇందుకైనా తెలంగాణ తెచ్చుకుంది మనం, ఇందుకైనా తెలంగాణ ఇచ్చింది మనకు, ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకుంది దీనికోసమేనా? ఇన్ని రోజులు ఆంధ్రా కొడుకులు దోసుకుంటున్నారు, అలా మోచేతి నీళ్లు తాగే పరిస్థితి వస్తుందని చెప్పి అట్లా బాధపడ్డ ఈ తెలంగాణ సమాజాన్ని ఇవాళ నువ్వు చేసిన పనితోని ఇంకా దౌర్భాగ్యం ఇది, ఇంకా అధపాతాళానికి తీసుకుపోయినావు అని చెప్పి తెలంగాణ సమాజం అంటా ఉంది, బాధపడతా ఉంది. వాహ్, ఏమన్నా చెప్పిండా? ఈ వార్త నాకు చెప్పాలంటే కూడా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తోని గతంలో నేను చేసిన ఇంటర్వ్యూలో నేను తప్ప ఈ రాష్ట్రంలో ఎవ్వడూ కేసీఆర్తో కొట్లాడలేడు, కేసీఆర్ని గద్దె దించేది నేనే, కేసీఆర్ మెడలు వంచేది నేనే, ప్రగతి భవన్ బద్దలు కొట్టేది నేనే అని మాట్లాడిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇవాళ కేసీఆర్ పాలన స్వర్ణయుగం అని పొగుడుతుంటే ఈ వార్త చదవడానికి కూడా మాకు నోరొస్తలేదు. ఆయన ఇంటర్వ్యూలు, ఆయన మాటలు విన్న ప్రజలు మర్చిపోవచ్చు, కానీ ఆయన ఇంటర్వ్యూ చేసిన మేము, ఆయనతో మాట్లాడిన మేము, ఆయన ఐడియాలజీ గురించి తెలుసుకున్న మేము ఇవాళ ఆయన్నే చెప్పే మాటలకు తిరిగి మళ్ళా తను చెప్పే వ్యతిరేకమైనటువంటి మాటలు వినాలంటే కొంచెం బాధ అనిపిస్తూ ఉంది. మరి ఇది అన్నం తింటున్న నోటితో అంటున్న మాటలా? మరి ఎందుకు అంటున్నాడు? ఇప్పుడు కాదు డౌట్ వచ్చేది, ఇప్పుడు కాదు నువ్వు ప్యాకేజీలకు అమ్ముడు పోయినావని కనిపించేది. దీన్ని బట్టి కాదు ఇక నువ్వు మొత్తం బీఎస్పీని ఏం చేసినావని అర్థమవుతా ఉంది. ఏ లోపాయికార ఒప్పందంతో ఆ పార్టీలో చేరి ఆ పార్టీ ద్వారా బహుజనుల ఓట్లన్నీ కూడా మల్లకుండా చీల్చడానికి చేసిన ప్రయత్నం కాదు ఇది. కేసీఆర్కి లాభం చేయడానికి చేసిన ప్రయత్నం కాదు ఇది. లేకపోతే ఆయన ఎందుకు ఒప్పుకుంటాడు? ఇలా ఎందుకు ఒప్పుకుంటాడు కలవడానికి? నువ్వు తిడతా ఉన్నప్పుడు సరే నిజంగానే తప్పులు ఉన్నాయేమో, కాళేశ్వరం నిజంగానే ఏటీఎం అయిపోయిందేమో, డబుల్ బెడ్రూమ్లు అందుకే ఇస్తలేడేమో, లిక్కర్ స్కామ్లో కవిత తప్పు చేసిందేమో, ఈ తెలంగాణ సమాజానికి ఏదో చేస్తామని చెప్పి ముఖ్యమంత్రిగా 2 సార్లు అధికారం ఇస్తే మా బతుకులలో మార్పే తీసుకురాకపాయ కేసీఆర్ అని చెప్పి నువ్వు గొప్పలు చెప్పినప్పుడు, ఆ మాటలు విన్నప్పుడు నీ వెనకాల వచ్చినటువంటి సమాజం, జనం, ఆ బహుజనం ఇవాళ ఏం చేయమంటావు వాళ్ళని? దొరకాళ్ళ కాడ తీసుకుపోయి పెడితే ఆ ఆత్మగౌరవం ఉంటుందా సస్తదా? ఇవాళ ఇట్లా మోసం చేసుకుంటూనే పోతూ ఉంటే నాయకులు బహుజనులని, ఈ దళితులని ఎవరిని నమ్మమంటారు? ఏ ఒక అంబేద్కర్ విగ్రహం కడితే దళితులకు మంచిగైనట్ట? దళిత బంధు ఇస్తా అని చెప్పి నియోజకవర్గానికి ఒక 100 ఇచ్చి పడేస్తే దళితులంతా మంచిగైనట్ట? రాజ్యాధికారం తీసుకొస్తాం, కుర్చీ మీద కూర్చోబెడతాం, దళితులకు కూడా రాజ్యాధికారం రావాలి అని చెప్పి నువ్వు చెప్పినప్పుడు నీ వెనక తిరుగుడే తప్పైందా? నిన్ను నమ్మి నీ వెనకాల తిరిగి నీ జెండా మోసి భుజాలు కాయలు కాసేలాగా మోసినటువంటి ఆ కార్యకర్తలకు, ఆ పార్టీ సానుభూతి పరులకు, ఆ ప్రజానీకానికి ఇలా ఏం సమాధానం చెప్తావు? స్వర్ణయుగం అని చెప్తావు. ఆయన అధికారంలో లేకపోవడం బాధాకరం, చాలా బాధేస్తుంది ఇప్పుడు ఆయనకి. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ సమక్షంలో బీఆర్ఎస్లో చేరిక, కేసీఆర్ నాయకత్వంలో పనిచేయడం ఆనందంగా ఉందని ప్రకటన. సిగ్గు, శరం, లజ్జ, బుద్ధి, జ్ఞానం అని ఇట్లా ఏదేదో యాదికి వస్తుంది. కాకపోతే అంత పెద్ద ఆయన పెద్ద ఆఫీసర్ పదవిలాగా పెట్టిండు, చివరికి తీసుకుపోయి కాలకడ పెట్టిండు. ఇది నీ సొంతం కావచ్చు, ఇది నీ వ్యక్తిగతం కావచ్చు, కానీ ఇన్ని రోజులు నువ్వు బీఎస్పీలో ఉండి అధ్యక్షుడిగా నువ్వు చెప్పిన మాటలన్నిటికీ ఎవడు గ్యారంటీ, ఎవడు బాధ్యత వహిస్తాడు? నువ్వు కాదు చెప్పింది.
కేసీఆర్ దొంగ అని, దొంగ పక్కన ఇలా నిన్ను కూడా ఒక దొంగ అనే పరిస్థితికి తెచ్చుకున్నావు. బీఆర్ఎస్ ప్రెసిడెంట్ కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ 10 ఏళ్ల పాటు స్వర్ణయుగాన్ని చూసిందని తుతు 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 ఈ మాటలు చెప్పాలంటే, ఈ వార్త చదవాలంటే ఆయన పాలనలో బలమైన తెలంగాణకు పునాదులు పడ్డాయని బీఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ అన్నారు. ఇంతకు మించి అధ్వానమైన రాజకీయాలు ఎక్కడ ఉండవు ఇక. దురదృష్టవశాత్తు కేసీఆర్ ఇప్పుడు అధికారంలో లేరని ఇది చాలా బాధాకరమని ఆయన వ్యాఖ్యానించారు. ఇప్పటికీ కేసీఆర్ ప్రజల గుండెల్లో ఉన్నారని తెలిపారు. సోమవారం ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లో కేసీఆర్ సమక్షంలో ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ పార్టీలో చేరారు. కేసీఆర్ ఆయనకు గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అంతకుముందు ప్రవీణ్ కుమార్ హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడారంటూ మీడియాతో ఏం మాట్లాడిండో మాత్రం వినాలి పక్క. సోమవారం ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లో కేసీఆర్ సమక్షంలో బీఆర్ఎస్లో చేరుతున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. పార్టీలో చేరండి సార్, ప్రవీణ్ సార్ పార్టీలో చేరండి, అది మీ వ్యక్తిగత అంశం, ఏ పార్టీలైనా పనిచేయండి పర్వాలేదు. కానీ బీఎస్పీ అని బహుజన సమాజ్ పార్టీలో చేరి ఈ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలన్నీ నిర్వహించి, ఆ నిర్వహిస్తున్న సందర్భంలో కేసీఆర్ దొంగ, లుచ్చ, లపంగ అని చెప్పి నీకు నచ్చినటువంటి మాటలు చెప్పి ఈ ప్రజలందరినీ కూడా మభ్యపెట్టి ఇలా నీకు ఇంద్రుడు చంద్రుడు అని అంటే ఇక మరి వినటోళ్ళ కన్నా ఏమంటారు కదా, చెప్పడానికి లేకున్నా శరం వినటానికి ఇజ్జతాన్ని ఉండాలన్నట్టు అయిపోయింది పరిస్థితి. కేసీఆర్ చెప్పిన ముచ్చట్లే ఇప్పుడు మళ్ళీ మాకు చెప్తున్నట్టు ఉంది. నువ్వు చెప్పడానికి శరం లేకున్నా వినటానికి ఇజ్జత్ ఉండాలని చెప్తారు చూడు, అట్లున్నది ఇక మాది. ఇన్నోడే పిచ్చోడా ఏంటిడా, అన్నోడు బాగానే ఉన్నాడు, పడ్డోడు మంచిగానే ఉన్నాడు, నడుమిట్లా ఇన్న మనమే పిచ్చోళం అయిపోయినాం అని చెప్పి ప్రజలు అనుకుంటా ఉన్నారు. చూద్దాం, ఈయన నిన్న ప్రెస్ మీట్లా ఏదో చెప్పిండట. ఏం చెప్పిండో, ఎట్లా చెప్పిండో, ఎట్లా చెప్పబుద్ధి అయిందో, పక్క పొంటోళ్ళు ఎందుకు నవ్వలేదో, మరి వాళ్ళకేమైనా నవ్వు రాలేదో, ఎందుకు గమ్మత్ అనిపించిందో మరి చూద్దాం ఒకసారి. అయితే నిన్న ప్రెస్ మీట్లో ఏదో మాట్లాడిండట ఆయన. ఆ మాట్లాడింది ఏందో మాటలు కూడా తెలవాలి మనకు. మరి ఇంద్రుడు చంద్రుడు అని పొగిడిండంటే మరి పొగిడిండా నిజంగానే, వాస్తవమా? ఒకసారి అది వింటే అర్థమవుతుంది మనకు కూడా. ఎందుకోసం అంటే భవిష్యత్తులో ఉన్న కనీసం ఆలోచించుకునే పరిస్థితి ఉంటుంది. ఇట్లాంటి నాయకులు ఇట్లాంటి వాళ్ళు మోసం చేసుకుంటూ పోతూ ఉంటే మనం ఇదేనా మన పరిస్థితి అనే కాడు ఉంటుంది. చెప్పేటోడు చెప్పుకుంటూనే పోతాడు, వినటోడు వినుకుంటూనే పోవాలన్నట్టు అయిపోయే పరిస్థితి.